Hi, Kamisheetty Sravani 496 vlogs. Pasta ఎలాంటి సాసులు లేకుండా కేవలం ఇంట్లో ఉన్న వాటితోటే ఏ విధంగా చేసుకోవాలో పాస్తా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వేడి నీళ్ళల్లో పాస్తా వేసి ఉడకబెట్టాలి. కొంచెం సాల్ట్ వేయాలి. వీలైతే 2-3 ఆయిల్ డ్రాప్స్ వేయాలి. ఎందుకంటే అవి ఒకటికి ఒకటికి టచ్ కాకుండా, పలుకు మెత్తగా కాకుండా పలుకు మీద ఉడకబెట్టుకోవాలి. మసాలాలు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటే పాస్తా ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో ఏంటివేంటివి అవసరాలు, ఏంటివి మనకు వీడియోకి అవసరం వచ్చేవన్నీ నేను క్లియర్గా పెట్టిన ఫ్రెండ్స్, చూడండి. ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఎవ్రీవన్. ఈ పాస్తా అనేది సూపర్ మార్కెట్లో దొరుకుతాయి ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో స్నాక్స్ కూడా ఈ విధంగా చేసి పిల్లలకు పెట్టండి, చాలా టేస్టీగా భలే ఉంటుంది. సో మసాలాలు అనేది ఏవి అవసరం లేకుండా, సాస్లు అనేది ఏవి అవసరం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి ఎవ్రీవన్. పాస్తా కూడా మనం ఏ విధంగా చేసుకోవాలనేది ఇంట్లో కూడా ఉంటుంది. మైదా పిండితోటి తయారవుతుందంట. సో ఇది ఎక్కువ కూడా తినకూడదు ఫ్రెండ్స్. ఎప్పుడన్నా ఒకసారి పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా చేసి పెట్టండి. అది ఇంట్లోనే తయారు చేసి పెట్టండి. క్యారెట్ తినని వాళ్ళకు కూడా ఈ విధంగా చేసి పెట్టండి ఫ్రెండ్స్. పాస్తాలో క్యారెట్ ఈ విధంగా వేస్తే వాళ్ళకి తెలీదు. సో చాలా టేస్టీగా ఉంటుంది. చాలా రకాల సాసులు వేస్తారు, సాసులు అవసరం లేదు ఫ్రెండ్స్. ఓన్లీ టమాటా సాస్ ఉంటే చాలు. సో టమాటా సాసు లైట్గా వేసి తగినంత సాల్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆల్రెడీ మనం పోపుకేసినాం కాబట్టిగా రెడ్ మిర్చి అవసరం లేదు. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. పిల్లలకి ఈవినింగ్ టైంలో పాస్తా ఈ విధంగా చేసి పెట్టండి friends. Thank you so much friends. Please like చేయండి, షేర్ చేయండి. మసాలా పాస్తా సాస్లు అనేది ఏవి లేకుండా నేను ఈ విధంగా ట్రై చేసిన. Thank you so much. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. వేడి వేడి పాస్తా, మసాలా పాస్తా చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you so much.